కింద అమ్మాయి అలిగేషను క్రియేట్ చేసింది సార్. ఏమని కొట్టి తరిమేశారని. మేము ఆ రోజు కొట్టి తరిమేశారని అమ్మాయి. మేము ఎప్పుడు కూడా ఫ్యామిలీ అనేది నేను జాబ్ చేసేటప్పుడు బయటే ఉన్నాను కానీ ఏ రోజు మా స్వగృహంలో నేను లేను సార్. ఫస్ట్ అంటే ఎప్పుడు ఆ రవణ వచ్చి ఆమెను వేధించాడని చెప్తుంది కదా, ఏ రోజు కూడా నా ఫ్యామిలీ నేను మా ఊరు గ్రామంలో పెట్టలేదు. నేను జాబ్ కూడా బయట హైదరాబాద్లో, నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెంలో జాబ్ చేసుకుంటున్న ఫ్యామిలీ పెట్టినాను కానీ ఏ రోజు మా ఊర్లో పెట్టి ఫ్యామిలీ పెట్టింది లేదు సార్. నేను ఇంకో వేధించాడనింది కదా, ఒక్క ప్రూఫ్ అయినా నేను ఎక్కడ ఫ్యామిలీ పెట్టినా కానీ రవన్న మా ఇంటికి వచ్చినట్టు నేను రెంట్కున్న ఇంట్లో ఆ అమ్మాయి ఉన్నప్పుడు ఒక్క రోజైనా ప్రూఫ్ ఉంటే బయటికి పెట్టమనండి సార్. నేను నిర్లక్ష్యం, మీ తప్పు క్షమించమని మీ అందరి ముందు కూడా అడుగుతా. ఒక్క రోజైనా కానీ నేను ఆ అమ్మాయి ఫ్యామిలీ ఉన్న రోజుల్లో రవన్న కానీ మా ఇంటికి వచ్చుంటే, ఎప్పుడు మేము రెంట్కున్న ఇంట్లో ఒక్కరోజైనా రవన్న వచ్చుంటే, ఫోన్ కాల్ చేస్తున్నా కానీ ఆ అమ్మాయికి కానీ నాకు ఫోన్ కాల్ చేస్తున్నా కానీ మీ అది ప్రముఖంగా పెట్టమని చెప్తున్నా. మీడియా సముఖంగా కూడా ప్రెస్ మీట్ పెట్టమని చెప్తున్నా. అది అడుగుతున్నా, ఏంది నిజంగా రవన్న కానీ అమ్మాయిని వేధించుంటే లైంగిక కూతురు వంటి వయసు దాన్ని సార్, అన్నకి కూతురు, నా కూతురు బాగుండాలని చెప్పి అన్న దగ్గరికి 3 సార్లు 4 సార్లు పంచాయతీ చేయమని వచ్చింది. అన్న పంచాయతీ కాపురం బాగుండాలా, మీరు మంచిగా ఉండాలని
నా కూతురు లాంటిది అన్నాడు.
చెప్పి అన్న చేస్తున్నాడు. కానీ ఈ అమ్మాయి సార్ చెప్తున్నా కదా, నేను ఫ్యామిలీ నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం హైదరాబాద్లో ఫ్యామిలీ పెట్టాను కదా, మీరు ఆ ఇంటి ఓనర్లో నేను రెంట్కున్న ఇంటి ఓనర్ల నెంబర్లు కూడా ఇస్తాను.
అన్నారు.
మీరు ఆ ఇంటి ఓనర్లతో ఈ రవన్న వచ్చాడా ఏ రోజైనా మీ ఇంటి ఓనర్ నేను రెంట్కున్న దగ్గరికి వచ్చాడా, ఈ మనిషి వచ్చాడా అని మీరు అడగొచ్చు సార్. ఏ రోజు కూడా నేను ఫ్యామిలీ పెట్టిందో ఒక్కరోజు కూడా రవన్న రాలేదు సార్. మా ఊర్లో ఇల్లు మేము పడగొట్టాం, ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఒక గ్రామం మేము బయటకు వచ్చాం. రేకుల షెడ్లో ఒక అన్న ఇల్లు వేసిస్తే ఆయన పొలం ఎప్పుడైనా మ్యారేజ్ కాకుండా నుంచి మేము పొలం కౌలు చేసుకుంటా ఉన్నాం. అలాంటిది ఈ అమ్మాయి వాళ్ళకు కూడా పొలం ఇవ్వకూడదు, వీళ్ళు ఆర్థికంగా పొలం కూడా చేసుకోకూడదని పొలిటికల్గా దీన్ని ఆయన్ని డ్యామేజ్ చేయాలి, రవీణ్ని డ్యామేజ్ చేయాలని కావాలని కక్షపూరితంగా ఎక్స్ సర్పంచ్ కలవకూరి శ్రీనివాసులు రెడ్డి, సుకుమార్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు ఆ కేసు పెట్టి ఆ కేసు కావల కేసులో పొలిటికల్గా దాన్ని తీసుకెళ్లారు సార్.
ఏం చేస్తున్నాడు ఆయన?
మా ఫ్యామిలీ విషయాల్లో ఏమైనా ఉంటే కూర్చోబెట్టి పెద్ద మనిషిగా మాట్లాడాలి, కానీ రవన్న తీసుకొచ్చి బయటికి లాగి ఈ డ్రామా చేసేవారు వాళ్ళంతా కావాలి. ఎందుకంటే ఆడ ఈయన్ని ఒత్తితే వీళ్ళు భయపడి చేస్తారు అని చెప్పి ఒక్క ప్రూఫ్ ఆ అమ్మాయి అలిగేషన్లు ఉన్నాయి, రవన్న చుట్టూ తిరిగాడు. నేను ఒకటే అడుగుతున్నా సార్, ఒక్క ప్రూఫ్ కానీ ఆ అమ్మాయి కానీ రవన్న మా ఇంటికి వచ్చాడని బయట పెట్టగలిగితే మీరు ఏం చెప్పినా అమ్మాయి చెప్పిన నిజాలు అని నేను ఒప్పుకుంటా సార్. 17 మంది కొట్టి తరిమేశారనింది. ఆ రోజు మా ఇంట్లో మేము నలుగురు, మా అమ్మ నాన్న నేను, ఆ అమ్మాయి చిన్నపిల్ల బాబు తప్పితే ఇంకెవరూ ఆ స్వగ్రామంలో లేము, మా ఇంట్లో ఎవరూ లేము, మేము నలుగురు ఉన్నాం.
వాచ్మెన్
లేని కారణంగా కానీ లేని వాళ్ళ మీద 8 మంది మీద కేసు పెట్టింది ఆ అమ్మాయి.
ఇదంతా వెనకాల సార్ ఆ రోజు చేసిందంతా కలవకూరు శ్రీనివాసులు రెడ్డి సర్పంచి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, సుకుమార్ రెడ్డి గారు ఆ రోజు ఈ పొలిటికల్గా ప్రెజర్ తీసుకెళ్ళి నన్ను వేధించి భయభ్రాంతులు గురి చేశారు 2020 నుంచి. సరే నేనేంది న్యాయపరంగా కోర్టుకు వెళ్ళాలని కోర్టులోనే చూసుకుంటున్నా. మొన్న ఈ వాయిదాకు వచ్చినప్పుడు కూడా నా మీదకి చెప్పు తీసుకుని వాళ్ళ మదర్ వచ్చింది సార్. నేను వెళ్ళా సైడ్గా పక్కన ఉంటే నా మీదకి చెప్పు తీసుకొని బయటకు వస్తే నేను చేతులు అడ్డం పెట్టా. చేతులు అడ్డం పెట్టినందుకు కొట్టి తరివేశారని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కావాలి 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది సార్. దీన్ని నేను ఒకటే అడుగుతున్నా, ఈ విధంగా అమ్మాయిని వేధించి ఈ విధంగా చేసుంటే ఒక్క ప్రూఫ్ అయినా పెట్టమని అడుగుతున్నా సార్. ఏం ప్రూఫ్లు లేకుండా కావాలని ఆయన పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని ఎందుకు ఈ విధంగా క్రియేట్ చేస్తున్నారు? ఫ్యామిలీ విషయాలు మేము నలుగురు కూర్చునే బదులు రోడ్లోకి వచ్చి మాట్లాడుతుంటే మేము ఏ రోజు ఇంటికి వచ్చి బయట మేము మాట్లాడిన రోజులు లేదు సార్.
ఎక్కడికి పోతే అక్కడికి పోతారు డైరీలకి. బయటకు వచ్చిన వాళ్ళం కాదు, చేసుకొని ఇట్లా
ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఇంత జరిగినా కూడా ఇంకెందుకు బయట చెప్పుకోలేకపోతే అసహ్యంగా ఉంటుంది. మమ్మల్ని మా గురించి రవణ పేరు, మా ఫ్యామిలీ విషయాలు రవణ పేరు తీసుకొచ్చి ఆయన పేరు పొలిటికల్గా డ్యామేజ్ చేయాలని ఆయన వెనకాల వైసీపీ నాయకులు ఖచ్చితంగా ఉన్నారనిపిస్తుంది సార్. మాకెందుకు సార్ పొలిటికల్? మేము ఫ్యామిలీ విషయాలు బాగుండాలని చేయాలి కానీ పొలిటికల్గా ఎందుకు తీసుకెళ్తున్నారు దీన్ని? ఎందుకు ఆయన రవాణా లాగుతున్నారు? మీ దగ్గర నిజంగా ఆయన బ్లాక్ చేశారని ఉంటే ప్రూఫ్ బయట పెట్టండి, మీ తప్పు ఉందని నేనే క్షమాపణ కోరుతా. ఒక్కసారి ఏ రోజు కూడా నేను ఆ అమ్మాయిని ఒక్క మాట అనింది కూడా లేదు సార్. నేను ఆ అమ్మాయిని ఏమైనా హింసించి అని చేసుంటే కూడా మీ మీడియా ముందు ప్రవేశపెట్టమని చెప్తున్నా. ఒక్క మాట అనింది లేదు ఏ రోజు. ఇదంతా కావాలని డబ్బు గురించి బ్లాక్మెయిల్ చేస్తా నా మీద దాడి చేస్తాము సార్. డబ్బులు కావాలా సార్? ఆ అమ్మాయి భాష్యం మీరు కనుక్కోవచ్చు, ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా భాష్యం స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. చేస్తూ ఉంటే ఈ అమ్మాయి టీచర్గా పనిచేస్తుంటే స్కూల్ పిల్లల దగ్గర ఫీజు తీసుకొని కట్టానని చెప్పి ఈ అమ్మాయి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఫీజు కట్టల పిల్లలకి ఎవరికి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా భాష్యం స్కూల్లో తీసేసారు ఈ అమ్మాయిని. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్, అక్కడ జరిగింది. మళ్ళీ నలంద స్కూల్లో జాయిన్ అయింది, శ్రీ చైతన్య స్కూల్లో ఇప్పుడు జాయిన్ అయ్యింది, జరుగుతుంది ఆ అమ్మాయి సార్. అలాగే వీళ్ళ మదరు ఈ అమ్మాయి చీటీ డబ్బులు వేసుకొని వీళ్ళ మధ్య చీటీ డబ్బులు వేస్తున్నారు, వాళ్ళకు కూడా డబ్బులు ఇలా ఈ అమ్మాయి చీటీ పాడేసి వాళ్ళు ఎవరికి డబ్బులు ఇవ్వరు, వాళ్ళకు కూడా ఈ అమ్మాయి మీద గొడవ జరుగుతున్నారు.
ఏ డైరీకి పోతే ఆ డైరీ కాడికి
ఆ అమ్మాయి క్యారెక్టరు వాళ్ళ మదర్ క్యారెక్టర్ సార్. ఆ అమ్మాయిది అన్నారం గ్రామం, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. పూనూరు కామాక్షి వాళ్ళ ఫాదర్ది ఏముండదు సార్, వాళ్ళ మదరు ఈ అమ్మాయిదే. మీరు కావాలంటే వాళ్ళ గ్రామంలో ఎంక్వైరీ చేసుకోవచ్చు. నా గ్రామంలో నా గురించి మా ఫ్యామిలీ గురించి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎవరు తప్పు అని మీరు అప్పుడే తెలుసుకోవచ్చు సార్. కంపెనీలో జాబ్ చేస్తున్నా కానీ అక్కడికి వెళ్ళేది ఈ అబ్బాయిని జాబ్లో నుంచి తీసేయండి అని ప్రతి కంపెనీకి ఫోన్ చేసింది. నేను రీసెంట్గా మళ్ళీ నెల్లూరులో జాబ్ చేస్తే ఆ అమ్మాయి మళ్ళీ ఎండీ గారిని కలిసి ఈ అబ్బాయి మంచోడు కాదు జాబ్ తీసేయమని అక్కడికి పోయి కలిసింది. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నా మీద దాడికి నెల్లూరులో నేను ఇది నెల్లూరు పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాను సార్.
ఇద్దరు
వీళ్ళు నా దగ్గరకు వచ్చి దాడి చేయడానికి వచ్చి ఎండి గారు కంప్లైంట్ ఇచ్చారు, ఈ అబ్బాయిని తీసేవి జాబ్లో నుంచి అని. కానీ సార్ ఏం చెప్పాడంటే ఎండి గారు, మీరు ఏమైనా ఫ్యామిలీ విషయాలు ఉంటమ్మా ఇంట్లో కూర్చుకొని కోర్టు ద్వారా వెళ్ళండి, ఇది కంపెనీకి సంబంధించి మీరు ఎవరు రావద్దు అన్నాడు. మళ్ళీ రెండోసారి నా మీద దాడికి వచ్చారు నెల్లూరులో ఉంటే. నేను వెళ్ళి నెల్లూరు నవాబ్పేట పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చున్నా సార్ వీళ్ళ మీద. ఈ వచ్చిన ఆ కంపెనీకి వచ్చిన వీళ్ళు ముగ్గురు వచ్చిన రికార్డు కూడా ఉంటుంది మా కంపెనీలో క్రియేట్ అయ్యి. నేను జాబ్ చేస్తున్న దగ్గరకు కూడా వచ్చారు వీళ్ళు నా మీద దాడి చేయడానికి. అది కూడా నేను నా నవాబ్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నా సార్. వాళ్ళ క్యారెక్టర్ మీరు, నేను ఒకటే అడుగుతున్నా సార్, ఆ అమ్మాయి క్యారెక్టర్ వాళ్ళ మదర్ క్యారెక్టర్ మీరు ఎంక్వైరీ చేసుకోండి. నా ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసి నిజాలు తెలుసుకున్నాక మీరు ఏదైనా చేయండి సార్. ఏదైనా నిజం అనేది ఉంటుంది, దేవుడు అనేవాడు ఉన్నాడు. కోర్టు ద్వారా నేను న్యాయం కోసం ప్రయత్నిస్తున్నా సార్. ఏదైనా ఇంత దూరం వచ్చింది కోర్టులోనే న్యాయం తెలుసుకుంటానని మీ అందరూ చూస్తున్నా సార్.
15 సంవత్సరాల నుంచి ఫ్రెండు, మేమిద్దరం 15 సంవత్సరాల ఫ్రెండు. నాకు ఇల్లు ఎప్పుడో పెద్దోళ్ళు కట్టించింది పెంకుటిల్లు కాబట్టి చెదురు బట్టి దాన్ని పడగొట్టేసాను. అన్నా నా ఇంట్లో ఉండండి, నేను రేకుల ఇల్లు కట్టిస్తానని చెప్పి రేకుల ఇంట్లో నాకు పొలం కూడా లేదు, ఆయన పొలం చేసుకుంటున్నాను నేను కౌలుకి. అంతేగాని ఆయనకి కావాలని రవికుమార్ చౌదరి మీద పెట్టి మమ్మల్ని బయటకే నెట్టేస్తే మమ్మల్ని ఏదో చేయాలని ఆయన ఆపు చూసుకుంటూ ఆయన మీద లేనిపోని విమర్శలు చేసి చెప్పండి రవికుమార్ చౌదరి మీద, అంతేగాని ఇంకేం లేదు. ఆ అమ్మాయి కావల్లో ఎన్ని ఇళ్ళు మారుతుందో అన్ని ఇళ్లలో దొంగతనాలు చేస్తుంది. ఈ మూల చేస్తే మళ్ళీ ఇంకొక ఇంటికి పోయేది, ఇంకొక ఇంట్లో చేస్తే దొంగతనాలు ఉండేవి వాళ్ళ అమ్మ కూతురికి. అబ్బాయి జాబు పోయి పొద్దున పోయేటప్పుడు ఏం మావయ్య నువ్వు ఎప్పుడు వస్తావు అనేది, నేను సాయంత్రం వస్తాను గీత అనేవాడు. ఈ అబ్బాయి పోయి వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ వచ్చి ఇంట్లో ఇద్దరు భార్య భర్త ఉంటే నెలకొచ్చి 9,000 రూపాయలు సామాను తీసుకొచ్చి ఇంట్లో పడేస్తుంటే ఈడు మెద్దు పోయి తెలియక సామాన్ తెచ్చేవాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వచ్చి ఆ సామాన్ తీసుకొని పోయేవాడు ఇంటికి వచ్చి. ఈడు వచ్చి డైలీ నుంచి వచ్చేళ్ళకి ఈడు తెలియదులే, మళ్ళీ నెల వచ్చేళ్ళకి మళ్ళీ సామాన్ తీసుకొచ్చేది. ఆ రవికుమార్ చౌదరికి వాళ్ళకి ఏ సంబంధం లేదు సార్. ఆయన అంత మంచివాడు ఆయన కాబట్టి మమ్మల్ని దగ్గరికి తీసి ఆయన కౌలుకి మేము పొలం చేసుకుంటాం. ఆయన ఒక్కోసారి కూడా మీ పరిస్థితులు బాగాలేవు అని చెప్పి కౌలుకు కూడా డబ్బులు తీసుకునేవాడు కాదు. తీసుకోకపోతే మేము ఎట్లుంటాం రవి ఎంతో కొంత అని చెప్పి 10 రూపాయలు బట్టి 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం మేము కౌలు, ఎక్కువ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. ఆయన వద్దనేవాడు, ఏది మా పరిస్థితులు బాగాలేక మాకు పొలం లేదు, మాకు ఇల్లు లేదు, ఆయన ఏదో చోటు ఇచ్చిండు కాబట్టి మమ్మల్ని బయటికి నెట్టితే మేమే మమ్మల్ని ఏదో చేయాలని ఆయన వాళ్ళు చూసిన బట్టి ఆ రకంలో ఉండరు. ఆయన అంత మంచివాళ్ళు కావాలని రవికుమార్ చౌదరి మీద నిందలేస్తున్నారు. ఏమి లేదు ఆయనకి. మా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని చూసుకొని మమ్మల్ని కేసులు పెట్టండి, మేము తిరుగుతుంటాము, అంతేగాని ఆయనకి దీనికి ఏ సంబంధం లేదు. గ్రూప్ ఉంది గ్రూప్ ఉంది అంటారు, ఏదైనా గ్రూప్ ఉంటే చెప్పండి, ఏమైనా ఒక గ్రూప్ ఉంటే చెప్పండి.
ఆ ప్రూఫ్ ఉంటే సార్, ప్రూఫ్.